ఈరోజు మనం కృత్యం రెండు పాయింట్ మూడు బేకింగ్ పరిశ్రమలో ఈస్ట్ను ఎందుకు ఉపయోగిస్తారో తెలుసుకుందాం. ఒక కృత్యం ద్వారా దీనిని తెలుసుకుందాం. అరకిలో పిండి ఆటా లేదా మైదాను తీసుకొని అందులో కొద్దిగా చక్కెర వేసి వెచ్చని నీటితో కలపండి. కొద్దిగా ఈస్ట్ పౌడర్ను చేర్చి బాగా కలపండి. మెత్తని పిండిలాగా కలపండి. రెండు గంటల తర్వాత మనం ఏం పరిశీలించాం? పిండి ఘనపరిమాణం పెరుగుతున్నట్టుగా మనం పరిశీలించామా? ఈస్ట్ వేగంగా ప్రత్యుత్పత్తి జరుపుతూ శ్వాసక్రియలో కార్బన్ డయాక్సైడ్ను ఉత్పత్తి చేస్తుంది. వాయువు యొక్క బుడగలు పిండి ఘనపరిమాణాన్ని పెంచుతాయి. బేకింగ్ పరిశ్రమలో పేస్ట్రీలు, కేకులు, బ్రెడ్లు తయారు చేసినప్పుడు ఈస్ట్ను ఉపయోగించడానికి ఇదే కారణం.